ఆశ్చర్యజనకమైనటువంటి అద్భుతమైనటువంటి కొన్ని సాధిస్తాము. కానీ అది అవసరమా? ఎందుకనంటే భగవంతుడు 100 సంవత్సరాలు జీవితం ఇచ్చాడు అనుకోండి, లేదా భగవంతుడో ప్రకృతో మీ ప్రారంభమో ఏదో దాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు చాలు, గుడ్ బై చెప్పేసి. నీ యొక్క ఆరాటం పోరాటం బాహ్య జీవితం వైపు ఉండి అదంతా అనుభవించిన తర్వాత చివరికి ఒక వయస్సు వచ్చినప్పుడు కళ్ళు తెరుచుకున్నప్పుడు అయ్యో ఇప్పుడు ఉపయోగించుకుంటే బాగుండేది అని అనుకున్నప్పుడు అప్పుడు ఏమైనా సాధన చేస్తే కొన్ని వందల సంవత్సరాలు కావాలి అని అనుకుంటాం. అదంతా కూడా అనవసరం. ఎందుకనంటే అంటున్నానంటే టిబెట్ బౌద్ధ సన్యాసి ఒక ఆయన మిలరేప కొన్ని వందల సంవత్సరాలు జీవించాడు ఆయన. కానీ దానివల్ల ఏమి ఉపయోగం లేదు. ఎప్పుడైతే మీకు ఈ వివేకం అనేది ఉదయిస్తుందో అప్పుడు అనవసరమైనవి ఏవి కూడా మీరు తీసుకోరు. ఏది శారీరకంగా ఆహారం ఎక్కువ తీసుకోరు, మానసికంగా అనవసరమైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, అహంకార, మమకార ఇవన్నీ కూడా దారేషణ, ధనేషణ, పుత్రేషణ ఇవన్నీ తీసుకోరు. అప్పుడేమవుతుందంటే అలజడి తగ్గుతుంది, గందరగోళం తగ్గుతుంది, ఇంకొక దాని మీద ఆధారపడటం తగ్గిపోతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. బాగా అర్థం చేసుకోండి, ఒక సీక్వెన్స్గా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాను. సత్వగుణం పెరుగుతుంది. ఇదే చిత్తశుద్ధి అంటారు. చిత్తశుద్ధి. ఆ వర్షం నీళ్లు తీసుకొచ్చి పెట్టావు, ఒక పూట అయ్యేసరికి ఆ పైన ఉండేటువంటి మట్టి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది, శుభ్రంగా ఉంటాయి నీళ్లు. ఆ తేట తేటగా తయారవుతాయి. కింద ఉండేటువంటి ఆ దుమ్ము ధూళి కణాలన్నీ కూడా కనపడతాయి. అలాగే ఈ మనస్సును కూడా మనము సాక్షిగా గమనించగలిగితే దేని ద్వారా? సాధన ద్వారా, అప్పుడు చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది.
కానీ ఈ భక్తి మార్గంలో, ఇతర మార్గాల్లో మరియు అసలు లౌకిక జీవితంలో ఎంతసేపటికి మనము ఇంకొకటేదో మనల్ని ఉద్ధరిస్తుంది, అదేదో మనకు వనగూరుస్తుంది, కరుణిస్తుంది అనే భావన ఉండటం వల్ల తనను తాను గమనించుకునే వెసులుబాటే లేదు. ఒకటి, తనకు అభద్రత ఉన్నప్పుడు, అభద్రత ఎప్పుడు ఉంటుంది అని అంటే, భయం ఎప్పుడు ఉంటుంది అంటే కోరికలు ఎక్కువ ఉంటుంది, సంసారం పెంచుకుంటూ పోతూ ఉన్నప్పుడు. సో ఈ అభద్రత ఉన్నప్పుడు నాకు తగినంత కెపాసిటీ లేదు కాబట్టి ఇంకొక దేవుడు, ఇంకొక ఎంటిటీ, ఇంకొక గొప్ప శక్తి నన్ను ఉద్ధరిస్తుంది అనే ఎదురు చూపు చూస్తూ ఉంటాడు మనిషి. ప్రార్థన ద్వారా, దీని ద్వారా, ఆ పూజ ద్వారా, వీటి ద్వారా. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఈ ఆరాటం, పోరాటం, కోరికలు, వాసనలు మరియు ఇవన్నీ తగ్గించుకుంటామో అప్పుడు ఎటువైపు భయం ఉండదు, దిగులు ఉండదు, ఆరాటం ఉండదు, పోరాటం ఉండదు, ఎదురు చూడటం కూడా ఉండదు. ఈ చిత్తశుద్ధి లేదా అంతఃకరణ శుద్ధి ఇవన్నీ క్రమేణా జరిగేవి, ఒక్క రోజులో వచ్చేది కాదు. కానీ తగినంత వ్యవధి, తగినంత చూపు తన వైపు మళ్ళించాలి. ఆధ్యాత్మిక జీవితం అంటేనే తన వైపు చూడటం. భక్తి మార్గంలో ఎంతసేపటికి ఆ దేవుణ్ణి చూడటం, దేవుణ్ణి కొలవటం, దేవుణ్ణి ఆరాధించటం, ప్రార్థించటం, మొక్కటం ఇత్యాది. ఉపదేశ సారంలో మూడవ శ్లోకం, ఈశ్వరార్పితం నేచ్ఛయా కృతం చిత్తశోధకం ముక్తి సాధకం. చిత్తశోధకం, చిత్త లేదా మనశ్శోధకం, అది ముక్తి సాధన అవుతుంది అని అంటున్నాడు. ఎప్పుడు? ఈశ్వరార్పితం నేచ్ఛయా కృతం, నా కోసం నేను చేస్తే అది ఈశ్వరార్పితం అవ్వదు. నేనంటూ ఏమీ లేకుండా పరమాత్మ కృప ఉంటే చాలు అనే భావంతో చేస్తే అది చిత్త శుద్ధినిస్తుంది అంటున్నారు రమణ మహర్షి. ఎస్ఎస్వైలో మీకు అందరికీ పరిచయం. సో ఆ కోర్సులో ఒకసారి రెండోసార్లు వాళ్ళు ఆ 12 రోజుల వ్యవధిలో ఆ వీధులు ఊడుస్తారు, లేకపోతే స్కూల్కి వెళ్ళి దాన్నంతా శుభ్రం చేస్తారు, హాస్పిటల్కి వెళ్ళి దాన్నంతా శుభ్రం చేస్తారు. వాళ్ళు ఏమని వెలిబుచ్చుతారు ఆ భావన అంటే, అబ్బా ఎంత హాయిగా ఉంది ఈరోజు, ఎంత మంచి పని చేశాము అని అంటారు. అదే పుణ్యము, అదే చిత్తశుద్ధి. నా కోసం నేను చేసుకుంటే అది కర్మ, నా కోసం నేను చెడ్డ పని చేస్తే కర్మ. నా కోసం అని కాకుండా లోకం కోసం, సమాజం కోసం, పరుల కోసం మంచి పని చేస్తే అది కర్మయోగము. అదే చిత్తశుద్ధినిస్తుంది, అదే మన శోధనాన్ని కలిగిస్తుంది. ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం. ఎప్పుడైతే ఒక కర్మ మీకు ఆ మంచి స్వభావాన్ని కలిగిస్తుందో, వెలుగునిస్తుందో, అంటే పుణ్యాన్ని ఇచ్చింది అని అర్థం. పుణ్యం అనేది మనం ఒకటి వేరుగా తీసుకొచ్చాము మనము, కానీ మంచి పనే మనకు ఆ వెలుగునిస్తుంది, ప్రశాంతతనిస్తుంది. అదే మనకు చిత్తశోధకం, అదే మనకు ముక్తి సాధకం. మీరు ఆధ్యాత్మిక జీవితంలో వచ్చి ఎన్నాళ్ళైంది? మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఒక పుట్టినరోజు వచ్చినప్పుడు, ఒక కొత్త సంవత్సరం వచ్చినప్పుడు, ఆ కొత్త సంవత్సరం మీరు అనుకున్న ప్రకారంగా న్యూ ఇయర్ జనవరి 1 కావచ్చు, లేకపోతే ఉగాది కావచ్చు, అది మీ ఇష్టం. లేదా ఒక పౌర్ణమి వస్తుంది, లేదా గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకుని ఇన్ని సంవత్సరాలైంది, ఈరోజు నేను మంత్రోపదేశం తీసుకున్నాను, నేనేమైనా ఎదిగానా, నేనేమైనా వికసించానా, నా జీవితం నాకు బాగా చక్కగా ఆనందంగా ఉందా, ఘర్షణ లేకుండా ఉందా, ఇతరులతో నేను సయోధ్యగా సఖ్యతగా గడపగలుగుతూ ఉన్నానా? ఎప్పుడు మీరు ఇతరులతో సఖ్యతగా గడపగలుగుతారు, సయోధ్యగా గడపగలుగుతారు, ఘర్షణ లేకుండా గడపగలుగుతారంటే ఇక్కడ అహంకారం జరిగితే అప్పుడు గడపగలుగుతారు.
తరగాలి. ఎందుకు తరగాలంటే మీ యొక్క గమ్యం విస్తరించింది, గొప్పదైంది. ఏమిటది? ఆత్మజ్ఞానం లేదా బ్రహ్మజ్ఞానం. దానికి కొన్ని మంచి సుగుణాలు కావాలి. ఆ సుగుణాలతో మిమ్మల్ని మీరు అలంకరించుకున్నప్పుడు ఎవరితో ఏమి ఘర్షణ ఉండదు. ఇవన్నీ క్రమంగా జరిగేవి అని అన్నాను నేను. ఒక రోజుతో వచ్చేవి కాదు. శ్రవణ, మనన, నిధిధ్యాసన ఎంత చేస్తూ ఉంటే, అది ఎంత ఊరుతూ ఉంటే అంత మనస్సులో మార్పు వస్తూ ఉంటుంది. మనస్సులో మార్పు వచ్చే కొద్దీ జీవితంలో కూడా మార్పు వస్తుంది. అది కనపడుతుంది జీవితంలో.